Hi friends, welcome back to Madhuri tasty food. ఈరోజు మురుకుల రెసిపీని చేయబోతున్నాము. పిల్లల స్నాక్స్కి, పండగలకైనా ఇలా మురుకులను ఒకసారి చేసి చూడండి. క్రిస్పీగా చాలా రుచిగా ఉంటాయి. ఇలా కరకరలాడే మురుకులను ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మురుకులకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. ఒక కప్పు అటుకులు, అటుకుల పోహా చేసుకుంటాం కదా, ఇలా లావుగా ఉన్న అటుకులను తీసుకోవాలి. అరకప్పు పుట్నాలు, ఒక కప్పు బియ్యం పిండిని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కడాయి పెట్టాలి. ముందుగా ఒక కప్పు అటుకులను కడాయిలో వేసి వేయించాలి. మంటను సిమ్లో పెట్టి అటుకులను ఒక ఐదారు సెకండ్స్ ఇలా వేయించాలి. అరకప్పు పుట్నాల పప్పుని కూడా వేసి అటుకులను పుట్నాల పప్పుని వేయించాలి. వన్ మినిట్ పాటు ఇలా వేయించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పుట్నాల పప్పు అటుకులను ఇలా ప్లేట్లోకి తీసుకోవాలి. పుట్నాల పప్పు అటుకులు చల్లబడిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా ఫైన్ పౌడర్గా మిక్సీ పట్టుకోవాలి. ఒక బౌల్లోకి మిక్సీ పట్టిన పిండిని జల్లించుకోవాలి. ఇలా జల్లెడ పట్టుకోవడం వలన మురుకులు సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు మనం జల్లించిన పిండిలోకి ఒక కప్పు బియ్యం పిండిని వేయాలి. ఇలా బియ్యం పిండిని వేసిన తర్వాత పిండిలన్నీ బాగా కలిసేలాగా కలపాలి. ఇప్పుడు మురుకుల పిండిలోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. కారం, వాము, నువ్వులు, బటర్, పసుపు, జీలకర్ర, సాల్ట్. ఇప్పుడు పిండిలోకి టూ టేబుల్ స్పూన్ నువ్వులు, రెండు టీ స్పూన్స్ జీలకర్ర, వన్ టీ స్పూన్ వాము, రెండు టీ స్పూన్స్ కారం, one and half teaspoon salt, అర టీ స్పూన్ పసుపు. ఇలా మురుకుల పిండిలోకి ఇంగ్రీడియంట్స్ అన్ని వేసిన తర్వాత
పిండిలో వేసిన ఇంగ్రీడియంట్స్ బాగా మిక్స్ అయ్యేలాగా కలపాలి.
రెండు టీ స్పూన్స్ బటర్ వేసి పిండిలో బటర్ని బాగా మిక్స్ చేసిన తర్వాత పిండిలో కొద్ది కొద్దిగా వేడి నీళ్ళను వేస్తూ స్పూన్తో కలపాలి. పిండి కొద్దిగా గోరువెచ్చగా అయిన తర్వాత చేతితో ఒత్తుతూ మురుకుల పిండిలా కలుపుకోవాలి. ఇలా కలిపిన మురుకుల పిండిని ఫైవ్ మినిట్స్ మూత పెట్టి నాననివ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేయాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యేలోపు ఫైవ్ మినిట్స్ నానబెట్టుకున్న మురుకుల పిండిని మురుకు ప్రెస్లో స్టార్ ప్లేట్ పెట్టి మురుకుల గొట్టం లోపల నూనె బాగా రాసి పిండి ముద్దను నింపాలి. కడాయిలో ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టి నేరుగా కడాయిలో మురుకులను వదలాలి. ఇలా మురుకులను వేసిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి స్లోగా రెండు వైపులా తిప్పుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మురుకులను వేయించాలి. ఇలా వేయించిన మురుకులను ప్లేట్లోకి తీసుకోవాలి. మురుకులను ఆయిల్లో వదిలేటప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టండి. మురుకులు మాడిపోకుండా ఉంటాయి. మురుకులు వదిలిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి మురుకులను స్లోగా ఫ్రై చేస్తూ కరకరలాడేలాగా క్రిస్పీగా ఫ్రై చేయండి. మురుకులను ఇలా తిప్పుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలి. మురుకుల పిండి మొత్తాన్ని మురుకుల ప్రెస్లో పెడుతూ ఇలా మురుకులను వేసి ఫ్రై చేయాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ కరకరలాడే క్రిస్పీగా మురుకులను రెడీ చేసుకున్నాం కదా. ఇలా చేస్తే పండగలకి, పిల్లల స్నాక్స్కి పర్ఫెక్ట్ మురుకులు రెడీ. ఇలా మన ఇంట్లోనే కరకరలాడే టేస్టీ మురుకులు రెడీ చేసుకో. రెసిపీ నచ్చితే లైక్ కొట్టండి. ఇంకా ఇలాంటి సింపుల్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక కొత్త రెసిపీతో కలుద్దాం. బాయ్.